నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో నకిలీ మద్యం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అసలు నిజమే అంటారా ఇది? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్లో ఇప్పుడు ఏపీని మొత్తంగా ఒక నకిలీ మద్యంతో అంత వ్యవహరిస్తున్నారని, నెంబర్ వన్గా తీర్చిదిద్దుతున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఫస్ట్ అసలు ఎలా చూడాలి సార్?
మీకు ఇంకొకసారి రుజువైంది జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేదు ఎగ్గు లేదని, మానవ మర్యాద అసలు లేదని. ఎందుకంటే అక్కడ ఒక ఇష్యూ జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది. ఖచ్చితంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి వాళ్ళు ఆ దందా నడిపిస్తున్నారు. దాన్ని బయట పెట్టిన క్షణం తక్షణం అవి సీజ్ చేసే షాపులు వాళ్ళు అరెస్ట్ చేశారు. దాని వెనకాల ఎవరున్నారో సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని గత ఎన్నికల్లో పోటీ చేసిన వాడిని ఇంకొకరిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఫస్ట్ ప్రాథమిక చర్యలు అయినాయి, ఇమీడియట్గా తీసుకున్నారు. ఎప్పుడన్నా అటువంటి చేశారు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే ముఖం పగలగొట్టక ఇప్పుడు వీళ్ళు మెత్త మెత్తగా ఉంటే అలాగే ఉంటారు, అలాగే మాట్లాడతారు. ఎంత ఎన్ని వేల మంది డైరెక్ట్గా ప్రభుత్వమే అమ్మింది కదా.
ప్రాణాలు చెలగాటం
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవడో దొంగచాటుగా అక్రమంగా చేసాడు దందా, దాన్ని వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇతనే అమ్మాడు కదా, ఇంట్లో తయారు చేసి చేత్తో కలుపుకొచ్చేసిన సారా లిక్కర్ కింద, విస్కీ కింద, బ్రాందీ కింద అమ్మేశాడు కదా. దాని గురించి మాట్లాడు. ఎన్ని వేల మంది చనిపోయారండి, ఎంతమంది ఇప్పుడు అనారోగ్యం పాలైపోయారు, కిడ్నీలు పోయి, లివర్ పాడైపోయి జీవోత్సవాల్లో బతుకుతున్నారు. అనేక మంది అనేక కుటుంబాలు అనాథలైపోయినాయి. పసిబిడ్డలో తండ్రిని కోల్పోయారు, మహిళలు ఒంటరి మహిళలు అయిపోయారు ఇతను ఇతని దెబ్బకి. ఎక్కడ మొహమాట లేకుండా సిగ్గుపడకుండా బరి తెగించి వ్యాపారం చేశారు వాళ్ళు. ఒక ప్రభుత్వాధినేత ప్రభుత్వం ద్వారా నాసి రకమైన నకిలీ మద్యమైన నాణ్యత లేని మద్యాన్ని అమ్మించి వాళ్ళు రక్తం తాగాడు డైరెక్ట్గానే. అతను మాట్లాడతాడు ఇవాళ. వీళ్ళంతా పారదర్శకంగా అదే వచ్చింది. ఇప్పుడు మీకు బరి తెగించిన వాడు వాడు ఏమైనా మాట్లాడతాడు, ఎందుకంటే ఆరితేరి ఉన్నాడు అతను, కరుడుగట్టి నేరస్తుడు అతను. నేర స్వభావం ఉన్నవాడు క్రూర స్వభావం, నేర స్వభావము క్రూర స్వభావం వేరు వేరు. నేర స్వభావం ఏంటంటే నేరం చేస్తాం, చిన్న చిన్న దొంగతనాలు ఏ చేస్తూ ఉంటాడు. లేకపోతే మీకు సిగ్నల్ క్రాస్ చేయడం కూడా నేరమే. మనం వెళ్తున్నప్పుడు సిగ్నల్ క్రాస్ చేయటం, సివిక్ సెన్స్ లేకపోవడం కూడా నేరంలోకి వస్తుంది.
అలాగే చిన్న చిన్న దొంగతనాలు చేయడం కూడా నేరమే. దానిమంటే కొంచెం పెద్ద ఏంటంటే జేబు కొట్టేయటాలు, ఇళ్ళు ఇళ్ళకెళ్ళి దోపుకు దో దోపిడీ చేయటం, బతకటం కోసం అప్పటికప్పుడు ఏదోటి కాగితాలు ఏరుకుంటే ఏరుకుంటే ఇనప వస్తువులు ఏమైనా ఉంటే కనపడి పట్టుపోవటం, అదో రకం నేరాలు. దాన్ని మించిన ఏంటంటే ఇళ్ళ మీద పడి దోచుకోవడం, ఇళ్లలో ఉన్న వాళ్ళని హత్యలు చేయటం, అదో రకమైన నేర స్వభావము, క్రూర స్వభావం కలిపి ఉన్నవాళ్ళు దండుపాళ్యం బ్యాచ్ అనమాట. నేరాలు చేస్తారు వాళ్ళు, దొంగతనాలు అలవాటు, అది చేస్తా దాంతోపాటు మనుషులను చంపుతారు. అది క్రూర క్రూరత్వం, కర్కసత్వం. ఇతనికి ఇవన్నీ అవలక్షణాలు అన్నీ కలిసిన మనిషి జగన్మోహన్ రెడ్డి. అతను ఒక రాజకీయ నాయకుడిగా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అతను వెలగబెట్టిన ఆ వ్యవహారం అంతా మనం చూసాం. చాలా దారుణంగా ఒక మద్యంలో ఒకటే కాదండి, అతని అతని తాలూకు స్కీములు అన్నాటిలోనూ ఇదే ఉంటుంది. అతను మూఢ సాబ్రాణి అంతా కూడా అతను ఏమనుకున్నాడంటే రాజ్యం వీరభోజ్యం మందే, మన వైభవం, మనం ఏం చెప్తే అది వినాలి, వాళ్ళకి ముష్టి పడుతున్నాం అనుకున్నాడు. అది ముష్టి కింద భావించాడు అతను. పథకాలు వాళ్ళ హక్కు అది, పేద ప్రజలకి సంక్షేమం అనేటువంటిది వాళ్ళ హక్కు. ప్రభుత్వం ఎవరైతే బలహీనులు ఉన్నారో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎవరైతే బలహీనులు ఉన్నారో వాళ్ళు చేయూతనివ్వాలి. చేయూతనిచ్చే మార్గం ఏంటంటే సంక్షేమ మార్గం. వాళ్ళు కొన్ని పథకాలు పెట్టి వాళ్ళకి ఆ రకమైన సహాయం అందించి వాళ్ళని కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇది వాళ్ళ హక్కుగా మనం భావించవచ్చు. ఇతను ఏం చేశాడంటే ఇతను బాబు సొమ్ము వాళ్ళకి ఇచ్చినట్టుగా వీళ్ళందరూ నాకు లాయల్టీగా ఉండాలి అన్నట్టుగా వ్యవహరించాడు. ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం మినహా మొత్తం అంతా అరాచకం చేశాడు. మిగతా సమాజాన్ని అల్లకల్లోలం చేశాడు, వాళ్ళని కూడా అల్లకల్లోలం చేశాడు. ఇసుక ఇసుక పాలసీ ద్వారా కానీ మద్యం పాలసీ ద్వారా కానీ వాళ్ళందరినీ సర్వనాశనం చేశాడు. ఉపాధి లేకుండా చేశాడు ఓ పక్క, రెండో పక్క వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేశాడు. వాళ్ళ దగ్గర అధిక మొత్తంలో డబ్బు లాగేశాడు. విషాన్ని విషానికి అధిక మొత్తంలో డబ్బు లాగాడు అతను, విషం అమ్మాడు అతను. దాన్ని సరిచేయడానికి వీళ్ళు తల ప్రాణం తోకొచ్చింది వీళ్ళకి. అసలు వీళ్ళు ఒక రకంగా చచ్చిపోతున్నారు వీళ్ళు. ఏంటండి పోనీ ఎక్కడైనా ఆపారు వీళ్ళు ఏమైనా పథకాలు కానీ డబ్బులు అందించడం కానీ. ఆటో వాళ్ళ విషయం చూడండి, ఆటో డ్రైవర్లకి జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇస్తే పేదలకు పెన్ని పేదల పెన్నిది ఇతను అని చెప్పారు. వీళ్ళు పదిహేను వేలు ఇస్తే ఇవాళ సాక్షిలో హెడ్లైన్ చూసారా, వాళ్ళందరికీ వంచన చేయడం, మోసం, వెన్నుపోటు పొడిచాడు. అంటే పదిహేను వేలు ఇస్తాం, అతను ఎంతమందికి ఇచ్చాడు? రెండు లక్షల లోపల ఇచ్చాడు. వీళ్ళు రెండు లక్షల తొంభై వేల మంది పైన ఇచ్చారు. ఏంటండి అసలు మీకు అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం ఉంటలా.
ఈరోజు కూడా సాక్షి మీడియాలో వేస్తున్నారు సార్.
ఎప్పుడో మీకు జమానాలో జరిగింది మర్చిపోయి ఉంటారు. నిన్న కాక మొన్నే కదా, మొన్నటిదాకా అతనే ఉన్నాడు కదా.
ఇది ఇలాగే ఉంటాయి వాళ్ళతోటి. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు పెట్టినప్పుడు అది అవినీతి జరుగుతుందని చెప్పాడు బొత్స సత్యనారాయణ గారు, అంత పెద్ద మనిషి. అందులో అవినీతి ఏముంటుందండి? పెట్టింది ఐదు రూపాయలు పెట్టినప్పుడు అవినీతి ఏం చేస్తారు అందులోని? ఇప్పుడు రూపాయి వంద రూపాయలు అమ్మేసుకుంటే దొబ్బేస్తున్నారు అనొచ్చు, కానీ అక్కడ సబ్సిడీ మీద ఐదు రూపాయలకు భోజనం పెడుతున్నప్పుడు ఆ ఐదు రూపాయల భోజనం వర్కౌట్ అవ్వదు కదా, ఎవడో ఒకళ్ళు దాన్ని సప్లై చేస్తారు. దానికి ఎంత అయిందో అంత ఒక రేటు మాట్లాడుకుని ఐదు రూపాయలు మినహా మిగతా డబ్బులు వాళ్ళకి ఇస్తారు. అందులో అవినీతి అంటారు. అందులో ఎక్కడ ఉంటుంది అవినీతి? ఎలా జరుగుద్ది? దాని ముడుపులు ఏముంటాయి ఎవరికన్నా? ఆ చేసేదే ఆ ఇచ్చేవాడే లబోదేవి ఎడుతాను చేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే గీసి గీసి బొటాబొటిని ఇస్తారు. ఆడ ఆ చేస్తే అవినీతి అన్నారు. అది ఎత్తేసి అది ఎత్తేసి అవినీతి అందులో అంతకు తీసేమన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలు భోజనం పెట్టినప్పుడు మరి దాని గురించి మంచిగా మంచి చేయను మంచి చెప్పాలి కదా. ఇలా ఉంటాయి వాళ్ళతోటి. ఇవాళ మీకు హోటల్ ఎక్కండి, జగన్మోహన్ రెడ్డి ఆశ ఆశల మేడలు ఉంటాయి, పేక మేడలాంటి అతను కట్టుకున్న ఆశల ఒక మేడ కట్టుకున్నాడు, అది కుప్పకూలిపోతుంది. ఆశల సౌధం కుప్పకూలిపోతుంది. ఏంటి చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం? ఇప్పుడు అతను జగన్మోహన్ రెడ్డి నమ్మకం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేయగలుగుతాడు, పెట్టుబడులు తీసుకురాగలుగుతాడు, ఉపాధి కల్పించగలుగుతాడు, అమరావతి కట్టగలుగుతాడు, పోలవరం కట్టగలుగుతాడు, ఇవన్నీ చేయగలుగుతాడు. కానీ ఈ బటన్ నొక్కి డబ్బులు ఇవ్వలేడని అనుకున్నాడు అతను. జనాలు కూడా ఏంటి ఎన్ని చేసినా కానీ ఆ పథకాల డబ్బులు రాకపోతే సరిగ్గా చేయట్లేదు జగన్ అన్న ఇచ్చేవాడు ఇతను ఇవ్వట్లేదు ఇదే అంటారు. నీకు మొత్తం అంతా చేసినా ఈ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు అడుగుతారు, అదే అడుగుతారు, అదే ప్రచారంలోకి వస్తుంది, దాని గురించే మాట్లాడతారు. అందుకని అతను స్టార్టింగ్ నుంచి కూడా సూపర్ సిక్స్ గురించి మాట్లాడాడు. ఇవాళ పచ్చి గొంతులో పచ్చి వెలక్కాయ పడిందని ఇచ్చేస్తున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు అతను అమ్మవాడు అనేవాడు, వీళ్ళు తల్లికి వందనం అతను ఒకళ్ళకి ఇచ్చేవాడు, వీళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. రైతు భరోసా అనేది అన్నదాత సుఖీభవ, ఇలాగా ఆటో వాళ్ళు పదివేలు ఇచ్చాడు అతను, ఆటో డ్రైవర్లకి వీళ్ళు పదిహేను వేలు ఇస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉందండి బాబు, మంచి బలి టైం బలి టైం దసరాకి దీపావళికి మధ్యలో ఇచ్చారు, మంచి మిఠాయి కింద అందింది బాబు అనుకుంటున్నారు. ఏంటండి వాళ్ళకన్నా జా ఎక్కువ ఇచ్చాడు కదా, తొంభై వేల మందికి ఎక్కువ ఇచ్చాడు. ఇది ఎలా ఉంటుందంటే ఏదో ఒకటి మాట్లాడాలి, ఒకటి దొరికింది కాబట్టి రాయి వేయాలి. మీకు పేరు నాని వచ్చి మీటింగ్ పెడతాడు, ఆటో డ్రైవర్లు అందరికీ సంతోషంగా చేస్తుంటే దాని మీద విమర్శ, వంచన చేసాడు, డ్రైవర్లకి ఎవరికి ఇచ్చాడండి, ఎవరో వాళ్ళకి ఇచ్చాడు కదా, నీ మీకన్నా తొంభై వేల మందికి ఎక్కువ ఇచ్చారు, మళ్ళీ సార్ ఇంకా పెరుగుతారేమో. ఏంటండి అది? ఇక్కడ దానికి అంత ఉండదు, విమర్శకు తోవ ఉంటుంది, ఏదో లోపం ఉంటుంది డెఫినెట్గానే. వీళ్ళు ఎంత పారదర్శకంగా ఇచ్చారు తెలుసా మీకు? మామూలుగా జగన్ అయితే వాళ్ళ వాలంటీర్ల ద్వారా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరో ఏరుకుని వాళ్ళ నాయకుల ద్వారా ఇప్పించేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఇచ్చారు తెలుసు వీళ్ళు? తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీకి కానీ ఎమ్మెల్యేలకు కానీ నాయకులకి కానీ సంబంధం లేకుండా ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళకందరికీ ఇచ్చేసారు. వాళ్ళు ఏ పార్టీ వాడిని చూడలేదు.
జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అన్నాడా? వీళ్ళు ఖచ్చితంగా కులం, మతం, ప్రాంతం చూడకుండా ఇచ్చారు. ఈ విషయంలో నువ్వు బాగా చేసేవా అని మెచ్చుకోవాలి. అప్పుడు నీ విలువ ఉండాలంటే వాళ్ళు మంచి చేసినట్టు నువ్వు మంచి చేశారండి అని చెప్తే, నువ్వు వాళ్ళు చెడు చేసినట్టు నువ్వు చెడు చేశారని చెప్తే నీకు మాట విలువ ఉంటుంది. నువ్వు మంచి చెడుని ఒకలాగే చూసి పనివాడిని పనికిమాలిన వాడిని ఒకలాగే చూస్తే నీకు మాట విలువే ఉంటుంది కదండి. ఇప్పుడు వీళ్ళు మేము కరెక్ట్గా ఆంధ్రాలో ఒక నియోజకవర్గంలో ఉన్నాం మేము. ఈ కార్యక్రమం జరుగుతున్నట్టు మొన్న నాలుగో తారీఖుని ఉన్నప్పుడు ఈ హడావుడి జరుగుతూ ఉంది. మా దారిపోటీ ఎక్కడికి వెళ్ళినా ఆటో ర్యాలీలు, ఎమ్మెల్యేలు అందరూ హడావుడిగా ఉన్నారు. ఆ కార్యక్రమం పెట్టారు. వాళ్ళు ఇవ్వటానికి వాళ్ళు వాళ్ళు వచ్చారు అంతే. ఎం ఎంపికలో మాత్రం వాళ్ళ పాత్ర లేదు. చూసారా, ఎవరికి ఇవ్వాలో ఎంపిక ఉంటుంది. వాళ్ళైతే ఎవరికి ఇవ్వాలో ఎంపిక వాళ్ళు చేసుకునేవారు. వాళ్ళు ఆటో డ్రైవర్ కాకపోయినా అయినా కానీ కాకి డ్రెస్ వేసి ఇచ్చేసుకునేవారు వాళ్ళు. కానీ వీళ్ళు అలా కాదు, ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ ఇచ్చారు. జస్ట్ ఒక చాలా స్వల్పంగా రిజెక్ట్ చేశారు. ఆ వచ్చిన అప్లికేషన్లు అన్నట్లుగా ఇచ్చారు, నైంటీ పర్సెంట్ ఇచ్చారు.
అవును,
ఎవరైతే నమోదు చేసుకున్నారో మేము ఆటో డ్రైవర్లు మాకు ఇవ్వండి అని ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళు నైంటీ పర్సెంట్కి ఇచ్చారు. ఇది గ్రేట్ అచీవ్మెంట్ అండి, అది మనం మెచ్చుకోవాలి. ఇప్పుడు అది ఇవ్వటం కరెక్టా రాంగ్ అనేది వేరే కదా. ఇవ్వటంలో బ్రహ్మాండంగా ఇచ్చారు. చాలామంది విమర్శ చేస్తున్నారు, వీళ్ళందరికీ డబ్బులు ఎందుకు, ఈ రకమైన పథకాలు ఎందుకని. ఆ విమర్శ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే దాన్ని పూర్తిగా ఎంకరేజ్ చేయలేం, పూర్తిగా డినై చేయలేం. ఎందుకంటే సంక్షేమం, ఆర్థిక చేయూత ఇవ్వటం అనేటువంటిది ప్రభుత్వాల బాధ్యత, ప్రజల హక్కు. దాన్ని మితి మీరకుండా చూసుకోవాలని కొంతమంది చెప్తారు. వినదగుని ఎవరు చెప్పినా వినాలి, జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. దానికి తగ్గ ఆదాయాన్ని సృష్టించుకోగలిగితే అది ఇవ్వటం తప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి ఆదాయం సృష్టించుకోలేక చేతులు ఎత్తేసి ఎర్రిమోకం వేసుకుని అప్పులు చేసేసి రాష్ట్రాన్ని గుల్ల చేసేసి గుండు చేసి పెట్టాడు. వీళ్ళు మీద ప్రజలకు విశ్వాసం ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం నాలుగు మాసాల్లో వీళ్ళు చేసిన పని చూసిన తర్వాత ఒక భరోసా వస్తుంది అందరికీ. చాలామంది ఆటో డ్రైవర్లు చెప్తున్నారు, సర్లే ఇన్ని కష్టాల ముందు ఇంత ఇది ముందు ఇస్తారా ఎవరో అనుకున్నాం, బాగానే ఇచ్చారండి బాబు, చాలా సంతోషంగా ఉంది, మేము అసలు ఊహించలేదు అని అన్నారు, కానీ ఇస్తారని అనుకోలేదండి అని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ట్వీట్లో సార్ అసలు ఈ డబ్బులు మొత్తం నకిలీ వ్యవహారంలో డబ్బు మొత్తం ఎవరి జేబులోకి వెళ్ళి CM Chandrababu Naidu గారు చెప్పాలనని ట్వీట్లో రాసిండు సార్.
ఈ నకిలీ మద్యంలోన నకిలీ మద్యంలో ఎవరి జేబులోకి వెళ్తాయి? ఆ జయచంద్రారెడ్డి ఎవరో చెప్పు నువ్వు, పెద్దిరెడ్డికి ఏమవుతాడో చెప్పు, ఆ ద్వారకానాథ్ రెడ్డికి ఏమవుతాడో చెప్పు, వీళ్ళందరూ ఒకటే గ్యాంగ్. వీళ్ళ తప్పు ఏంటంటే జయచంద్రారెడ్డి నాడు ఇన్ఛార్జిగా పెట్టడం తప్పు, ఖచ్చితంగా తప్పే.
అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కూడా తప్పే. నేను అధిష్టానాన్ని నేను డినై చేస్తున్నాను, కానీ చాలామంది కార్యకర్తలు, అందుకనే కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తే పార్టీలు ఇటువంటి అపవాదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ వరవడిలో ఆ సుడిగుండంలో ఒక్కొక్కసారి మనం తెలియకుండా దిగిపోతాం, మనం మభ్య పెడతారు కొంతమంది, దానికి దానికి లోన్ అవ్వకూడదు. కార్యకర్తలకు విలువిస్తే కార్యకర్తలు సీనియర్ కార్యకర్తలు ఉంటారంట, వాళ్ళందరి మాట వింటే ఇలాంటివి జరగవు. కొన్ని చోట్ల అలాంటివి జరిగినాయి, దానివల్ల ఫలితాలు పార్టీకి నాయకుడికి చెడ్డ పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగ ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళి అంటున్నాడు, నీ దగ్గరికి నీ దగ్గరికి వచ్చిన డబ్బులు ఏమైనా చెప్పు ఫస్ట్, అంతే కదండి. దాని గురించి మాట్లాడవు. వేల కోట్లు లక్ష కోట్లు కదా అది, నువ్వు డైరెక్ట్గా అమ్మి దొబ్బేసావు కదా. ఇది ఇంకా అక్రమద్యం ఎవడో దొంగతనంగా చేసుకున్నాడు, ఇది చాటుమాటుని, నువ్వు డైరెక్ట్ కదా. ఇది ఈ విషయంలో వాళ్ళు అలాగే మాట్లాడతారు. అందుకనే చాలా కఠినంగా వ్యవహరించాలి. ఎవడు అడ్డుపడితే ఆడిని కూడా లోపలేసేయాలి. జగన్మోహన్ రెడ్డికి ఎవడు సాయం చేస్తున్నాడు ఆడిని కూడా ఇదిలోకి ఎడవాలి, అప్పుడు దారిలోకి వస్తారు.
Thank you sir.